హాయ్ వీవర్స్, ఈరోజు మీకోసం ఎంతో టేస్టీ అయిన స్పెషల్ కూర, మా ఆంధ్ర స్పెషల్ పెసర పునుగుల కూర మా గోదావరి స్టైల్లో మీకోసం తీసుకొచ్చాను. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కాస్తంత సపోర్ట్ చేయండి. ఒక ప్యాన్ తీసుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ కూరలో ఆయిల్ అయితే ఎక్కువ ఏమీ పట్టదు. ఇదిగోండి, ఈ విధంగా సన్నంగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని 5 నిమిషాల పాటు వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇలా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో సన్నంగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటిని కూడా బాగా మగ్గించాలి. అలాగే ఇందులో కొంచెం పచ్చిమిరకాయలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక్క 5 నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఉల్లిపాయలన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, అలాగే యాజ్ పర్ టేస్ట్ కొంచెం సాల్టు, అలాగే రుచికి తగినట్టుగా కొంచెం కారం. ఇందులో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే కూర చప్పగా ఉంటుంది. ఇలాగ అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, లేదంటే పునుగులు వేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా పునుగులు పీల్చేసుకుంటుంది. అందుకని కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి, ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ చింతపండు అయితే బాగోదండి, మరీ పుల్లగా ఉన్నా బాగోదు, సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇదిగోండి, ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పునుగులను వేసేసుకుందాము. పెసరపప్పుతో వేసిన పెసర పునుగులండి. ఈ బయట మన బజ్జీ బండిల్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఈ పునుగుల్ని ఇలా మనం కూరలో వేసేసుకొని 5 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ కూరని బాగా ఉడికించుకోవాలండి. 5 to 10 minutes తర్వాత చూసారా మన కూర ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇది పులుసుగా ఉంటేనే బాగుంటుంది. మీరు వాటర్ ఎక్కువగా వేసుకుంటేనే ముందు బాగుంటుందండి, లేదంటే ఇది చల్లారేసరికి బాగా ఎగిరిపోతుంది, వాటర్ అంతా పునుగులు లాగేసుకుంటాయి. అందుకని మీరు ముందుగానే వాటర్ ఎక్కువ వేసుకుని పులుసుగా ఉన్నప్పుడే దింపేసుకోవాలి. ఇంతేనండి, మన పునుగుల కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, బాగుంది కదా, నచ్చింది కదా మన ఆంధ్ర స్టైల్ పునుగుల కూర. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe. Thanks for watching.